ఒకరు భారత ప్రధాని, మరొకరు కాంగ్రెస్ అగ్రనేత. ఇద్దరూ జాతీయ పార్టీ నేతలే. దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న వాళ్లే. అడుగు బయట పెడితే చాలు విమానాలు, హెలికాప్టర్లు, భారీ కాన్వాయ్తో ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ఆ ఇద్దరు నేతలకు సొంత ఇళ్లు, కార్లు కూడా లేవు. లోక్సభ ఎన్నికల వేళ ఉత్తరప్రదేశ్ వారణాసి నుంచి పోటీ చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ, కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ తమ నామినేషన్ దాఖలు చేసే సమయంలో వారి ఆస్తుల వివరాలు వెల్లడించారు. అందులో ఆసక్తికర అంశాలు ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సొంత ఇల్లు లేదు. ఆయన మొత్తం ఆస్తి విలువ 3 కోట్ల రూపాయలు మాత్రమే. వారణాసి లోక్సభ స్థానం నుంచి వరుసగా మూడోసారి పోటీ చేస్తున్న ప్రధాని తన ఆస్తులకు సంబంధించిన వివరాలను ఎన్నికల అఫిడవిట్లో వివరించారు. సొంత ఇల్లు, కారు లేదని అఫిడవిట్లో పేర్కొన్నారు. తన ఆస్తిలో 2,86,00,000 రూపాయలు ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టు అఫిడవిట్లో ప్రకటించారు. గాంధీనగర్, వారణాసిలో ఉన్న తన బ్యాంకు ఖాతాల్లో 80,304 రూపాయలు ఉన్నాయని వెల్లడించారు. ఇవి కాక ప్రస్తుతం తన దగ్గర 52,920 రూపాయల నగదు, 2,68,000 రూపాయల విలువైన 4 బంగారు ఉంగరాలు ఉన్నట్టు ప్రకటించారు. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్లలో ప్రధాని 9,12,000 పెట్టుబడి పెట్టారు. 2018-19లో 11,14,000 రూపాయలు ఉన్న తన ఆదాయం 2022-23లో 23,56,000 రూపాయలకు పెరిగినట్టు తెలిపారు. మోడీ 1978లో ఢిల్లీ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్, 1983లో గుజరాత్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ పూర్తి చేసినట్టు అఫిడవిట్లో ప్రకటించారు. ఇప్పటివరకు తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని మోడీ ప్రకటించారు. ఇక కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ విషయానికొస్తే ప్రధాని మోడీలాగే రాహుల్ కూడా తనకు సొంత ఇళ్లు, కారు లేవని ప్రకటించారు. రాహుల్ గాంధీ నామినేషన్ దాఖలు చేసిన వివరాల ప్రకారం ఆయనకు 9.24 కోట్ల చరాస్తులు, 11.14 కోట్ల స్థిరాస్తులు ఉన్నట్టు ప్రకటించారు. అంటే రాహుల్ గాంధీకి దాదాపు 20 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయి. ఇందులో 3,81,33,572 రూపాయల విలువైన షేర్లు, 26,25,157 రూపాయల బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నట్టు రాహుల్ పేర్కొన్నారు. అంతేకాకుండా 15,21,740 రూపాయలు విలువ చేసే బాండ్లతో సహా 9,24,59,264 రూపాయల చరాస్తులున్నాయి. అలాగే 11,15,02,598 రూపాయలు విలువ చేసే స్థిరాస్తులు ఉన్నట్టు రాహుల్ గాంధీ ప్రకటించారు. 9 కోట్లకు పైగా ఆస్తులను సొంతంగా ఆర్జించగా 2 కోట్లకు పైగా విలువ చేసే ఆస్తులు వారసత్వంగా వచ్చాయి. ప్రస్తుతం రాహుల్ దగ్గర 55,000 రూపాయల నగదు ఉంది. 49,79,184 రూపాయల అప్పులు ఉన్నాయి. రాహుల్ గాంధీ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ట్రినిటీ నుంచి ఎంఫిల్ పట్టా పొందారు. తనపై బీజేపీ నేతలు ఫిర్యాదు చేసిన పరువు నష్టం కేసులు, అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్తో సంబంధం ఉన్న 18 కేసులు నమోదయ్యాయని రాహుల్ గాంధీ ప్రకటించారు.